నేను కొంచెము టమాటా రెండు టమాటాలు తీసుకున్న చిన్నవి తొక్కు చేద్దామని. మిరపకాయలు, ఒక చిన్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, చింతపండు రెండు రకాలు, కొన్ని పల్లీలు. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పల్లీలు వేస్తా. నూనె నూనె వేసుకొని పల్లీలు నూనె వేయించుకొని తీసేస్తున్నా. మిరపకాయలు వేస్తా. కొత్తిమీర, పుదీనా, మిరపకాయలు, ఉల్లిగడ్డ వేసేస్తున్నాను. చింతపండు కూడా ఇలా నూనె వేస్తా బాగా. కొంచెం నూనెలో వేయించుకున్నాం కదా, ఇట్లా తీసేస్తా. టమాటాలు వేస్తున్నా. రెండు టమాటాలు చిన్నగా తీసుకున్నా పచ్చడి చేయడానికి. వేయించుకున్నా కదా, ఇక జీలకర్ర వేస్తా. కొంచెము టమాటా వేయించుకున్నది. కొంచెం నూనెలో వేయించుకోవాలి. టమాటా జర బాగా మగ్గాలి. కొంచెం అల్లం వెల్లిగడ్డ వేస్తా. ఎల్లిపాయ లేదు కదా, లేకపోతే మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ వేసి నూనెలో బాగా వేస్తుంది కదా, ఇది కూడా టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం పసుపు వేసి కలిపేస్తా టమాటాలో పడుతుంది దాన్ని. ఇగో బంద్ చేసిన స్టవ్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇగో టమాటా నూనెలో బాగా ఎంగింది చూడండి. టమాటా, మిరపకాయలు, పల్లీలు అన్నీ మొత్తము, అల్లం వెల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, చింతపండు మొత్తం నూనెలో వేయించి పెట్టేసుకున్నా నేను. ఇట్లా మొత్తం ఆయిల్నే ఇక మిక్సీ చేసి చల్లగైనాక మిక్సీ పట్టి ఇక అంతే తినడం. ఇక దానికి బాగా ఇచ్చేయను నేను, ఎందుకంటే ఇట్లనే మొత్తం నూనెలే కదా. చూడండి మిక్సీ పడితే చూడండి కొంచెం చల్లగానే వేడిగా ఉన్నది. ఇట్లా చేసుకుంటే ఒకసారి ట్రై చేయండి నోటికి బాగలేనప్పుడు. ఇక పప్పు గిట్ల అన్నీ చేసిన కదా, చేద్దామని చేసిన. చల్లగా అయితే అయింది. మిక్సీ పట్టేస్తున్నా. కొంచెం వేసేస్తా, వేసి పడతా. ఒక చెంచా సగం వేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక పచ్చడి అయితే సూపర్గా ఎంత మస్తు టేస్ట్ తెలుసా, అమ్మ వాసన వస్తుంది తెలుసా. పచ్చడి అయితే నూరేసిన నేను. ఒక గిన్నె. చూడండి ఫ్రెండ్స్, ఊర్లలో మనం నూరుకుంటాం చూడు, ఇట్లా అట్లా టేస్ట్ ఉంది. పచ్చి కారంతోనే రోలు ఉంటే ఏమన్నా ఉంటుందా, సూపర్ సూపర్. ఇట్లయితే పుదీనా, కొత్తిమీర, చింతపండు, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు అవన్నీ వేసి కొన్ని పల్లీలు మొత్తం నూనె వేయించుకున్నాం. టమాటా కూడా ఉల్లిగడ్డ కూడా నూనె వేయించుకొని మిక్స్ అయితే పట్టేసిన. తింటుంటే నోటికైతే ఇంకా నీళ్ళు వస్తున్నాయి నాకైతే. ఇప్పుడు అన్నం తినాలనిపిస్తుంది. పచ్చడి చూస్తే నోటికి నీళ్ళు వస్తున్నాయి కదా. నేనైతే అన్నం పప్పు చేసేసినాను. ఇక పచ్చడి కూడా కొంచెం చేసిన నేను. చాలా టేస్ట్ అయింది తెలుసా. తింటప్పుడు కూడా ఈడ తీస్తాను, సూపర్ నోటికి చూస్తే నీళ్ళు వస్తుంది కదా. దీన్ని ఏమి బాగా తీయలేను. మొత్తం నూనె వేయించి మిక్సీ పట్టేసిన నేను. ఇట్లా ఒకసారి చేసుకొని వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు వేయించుకొని చేసుకొని తినండి. ఇంకా అబ్బా సూపర్ ఉంటుంది. నోటికి జ్వరం వచ్చి నోటికి బాగలేని వాళ్ళు తినండి, అప్పుడైతే ఇంకా అదిరిపోతుంది కారం కారం. నాదైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అందరు వంటలు చేసిర్రు, అందరు వంటలు గింటలు అన్నీ అయిపోయినాయి. మీ దగ్గర ఏం వంటలు చేసిర్రు, ఏం పచ్చళ్ళు నూరిర్రు, ఏం పప్పు కూరలు చేసిర్రు? నేనైతే పప్పు చేసిన, పచ్చడి చేసిన. నాదైతే వంట.